గత రెండు నెలలుగా Koheda నుంచి వెంకటేశ్వరపల్లి మీదుగా Koheda క్రాసింగ్ వరకు డబుల్ రోడ్డు రహదారి విస్తరణ చేస్తున్నారు. ఇందులో భాగంగా రోడ్డు తవ్వి కంకర పోసి ఉంచారు. రెండు నెలల నుంచి పనులు పూర్తి చేయకుండా ఉండడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం Koheda నుంచి సిద్దిపేట, హుస్నాబాద్కు వెళ్లే వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వెంకటేశ్వరపల్లి గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. తమకు వెంటనే రోడ్డు వేయాలని డిమాండ్ చేశారు.
అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే Koheda వరకు జరుగుతున్న డబుల్ రోడ్ పనుల్లో వెంకటేశ్వరపల్లి గ్రామంలో గత మూడు నెలల క్రితం రోడ్డు పనులు స్టార్ట్ చేసి రోడ్డును తవ్వి కంకర పోసి ఏదో చేస్తున్నాం అన్నట్టు నామమాత్రంగా పనిచేసి కంకర పోసి విడిచిపెట్టి గ్రామంలో అనేక మంది ప్రజలను ఇబ్బంది పెడుతున్న కాంట్రాక్టర్ గారు గత నెల రోజుల క్రితం మిషన్స్ సామాన్ తీసుకొని ఈ గ్రామం నుండి వెళ్ళిపోవడం జరిగింది. కాంట్రాక్టర్ గారికి ఇంతవరకు ఫోన్ చేసినా కూడా కాంట్రాక్టర్ స్పందించడం లేదు. కాంట్రాక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ యొక్క రోడ్ను పునఃప్రారంభించాలని, అదేవిధంగా కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని గౌరవ రాష్ట్ర మంత్రి ponnam prabhakar గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా మంత్రి గారు, ఇక్కడ ఈ రోడ్డు పనులు కాకముందే మీరు ఇంకో ఇంకొకటి రోడ్డు వేయాలని ఇదే కాంట్రాక్టర్ లక్కీ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ను మీరు ఏ విధంగా మీరు పంపించారో మీరు గ్రామ ప్రజలు మీకు తెలియజేయాలి. మంత్రి గారు తక్షణమే మీరు స్పందించి మీరు వేరే దగ్గరికి వారు పంపించిన కాంట్రాక్టర్లను ఈ రోడ్డును నది మధ్యలో ఆపిరు కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్డును వెంటనే పునఃప్రారంభించాలి, పనులు జరిగే విధంగా చూడాలి. రోడ్ల ఊర్లో అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ గురవుతున్న ప్రజలకు మీరు ఏ విధంగా సహకారం చేస్తారో మా ప్రజలు గమనిస్తూ ఉంటారు. అదే విధంగా కాంట్రాక్టరు అధిక అధికారులు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకొని ఈ రోడ్డుపై జరుగుతున్న అవినీతిని కూడా మీరు పరీక్షించాలి.